హాయ్ అండి, welcome to our channel. ఈరోజు అయితే నేను ఎగ్ noodles చేస్తాను. ఎట్లా చేస్తానో ఒకసారి అయితే చూడండి. ఇప్పుడు ముందుగానైతే పొయ్యంట పెట్టుకొని మూకుడు పెట్టుకొని అందులో noodles అయితే ఉడకబెట్టుకుంటాను. ఇప్పుడైతే ఇగో మూకుడు అయితే పెట్టుకుంటాను. ఇది ఉడకనికి కంఫర్ట్గా ఉంటుంది కాబట్టి ఇదే పెట్టుకుంటాను నేను. ఇగో ఇప్పుడైతే ఇగో ఈ noodles అయితే షాపుల, కిరాణా షాపులను అయితే కొనుక్కున్నాం మేము. ఇట్లా దొరుకుతాయి, ఫుల్లాగా దొరుకుతాయి. అయితే నిన్న తీసిన వీడియో అయితే చాలా మంది చూసిళ్ళు, మా బంధువులు చాలా మంది చూసి నాకైతే ఫోన్ చేసిళ్ళు, మంచిగా తీస్తాను మంచిగా తీస్తాను వీడియోలు తీయి, ఇంకా కుకింగ్స్ అయితే బాగా చెయ్యని నన్ను అయితే ఎంకరేజ్ చేస్తారు. ఇట్లాగే ఎంకరేజ్ చేయాలని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇగో ఇప్పుడైతే కొంచెం ఆయిల్ వేసుకుంటాను, ఇట్లా ముద్దలాగా రాకుండా ఇవి noodles. అట్లనే కొంచెం ఉప్పు వేసుకుంటాను, ఇవి సప్పగా ఉంటాయి కాబట్టి. ఇట్లా మా తోటలో వంట చేసుకొని తినడైతే మాకైతే మస్తు హ్యాపీ అనిపిస్తుంది. ఎంత స్ట్రెస్ ఉన్నా కూడా పోతుంది అసలు ఇట్లా బయటకు వచ్చి వంటలు చేసుకొని తినడం. అదే మా తోటలో చేసుకోవడం మాకైతే మంచిగా అనిపిస్తుంది. ఇట్లా కాలేదు ఇంకా. ఇట్లా బయట స్నాక్స్ చేసుకోకుండా మాత్రం ఇంట్లోనే 100కు 70% మాత్రం ఇంట్లోనే పిల్లలకైతే ఇంట్లోనే చేసి పెట్టుల్లి. బయట కావాలని మాత్రం అస్సలు అనరు. నేనైతే చాలా వరకు ఇంట్లో చేయనికే ట్రై చేస్తా.
ఒక 1 మినిట్ అయితే ఉడికిపోతుంది ఇక ఇది. కొంతమంది డైరెక్ట్ అట్నే వేసుకుంటారు, ఇట్లా ఉడికించుకోవడం ద్వారానైతే తొందర అవుతుంది మ్యాగీ. ఇక ఇప్పుడైతే noodles ఉడికినాయి. ఇక ఈ వాటర్ని అయితే వంపుకొని మనం పోపు చేసుకోవడమే. ఇక ఇప్పుడైతే ఈ ముక్కును మళ్ళా పోపు కేసుకోనికైతే పెట్టిన. ఇప్పుడు noodles కు కావాల్సిన పదార్థాలు చూద్దాము. నేను క్యారెట్ ముక్కలు తీసుకున్నా, అట్లాగే ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయ, ఒక ఎగ్ తీసుకున్నా. ఎగ్ noodles చేస్తాను ఇప్పుడైతే. ఇగో ఇప్పుడైతే కొంచెం ఇక్కడ కొత్తిమీర కూడా ఉన్నది మా తోటలోనే, అంత ఎండిపోయి ఎండిపోయి ఉన్నది. దీన్ని పాపం ఇట్లా మీరే నీకు సర్వింగ్ కోసం. ఇగో ఎప్పుడో పెట్టిన చాలా రోజులు ఉల్లి పరకలు కూడా తీసుకుంటాను. ఇగో ఇప్పుడైతే ఆయిల్ వేసుకోవాలి. ఇట్లా చల్లటి వాతావరణంలో మంచిగా వేడివేడిగా noodles చేసుకొని తింటే ఎంతో టేస్టీగా ఉంటుంది. కడుపులో కూడా వేడిగా ఉంటుంది మంచిగా. ఇప్పుడైతే ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటాను. ఉల్లిపాయలు అయితే క్యారెట్ ముక్కలను మిరపకాయలు అయితే వేసుకుంటాను. చిన్నగా కోసుకున్నాను నేనైతే. ఈ నూడిల్స్లలోనైతే ఎటువంటి మసాలానైతే వాడతలేను, ఎందుకంటే మా పిల్లలు చిన్నవాళ్ళు కాబట్టి నేనైతే మసాలా అసలే వాడతలేను, ఇలా వేస్తలేను. ఇక ఇప్పుడైతే ఎగ్ అయితే కొట్టుకుంటాను. ఇక టేస్ట్కి సరిపడా కారం అయితే వేసుకుంటాను, ఫస్ట్ వేసుకుంటాను.
అట్లాగే టేస్టీ సరిపడా ఉప్పు ఒకసారి కలుపుకొని noodles వేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడైతే ఫ్రై అయింది అది. ఇప్పుడు noodles అయితే వేసుకుంటాను. ఇంట్లో చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇట్లనే ట్రై చేసి చూడండి. ఎలాంటి మసాలాలు వేయకుండా చూస్తే టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఇదే ఫస్ట్ టైం ఇట్లా పొయ్యి మీద noodles చేయడం మాత్రం. ఎప్పటికీ ఇట్లా అన్నీ కలుపుకొని మనం ఫ్రై అయ్యేదాకా ఉంచుకొని కొంచెం ఫ్రై అయితేనే మంచిగా ఉంటుంది అన్నట్టు. ఇవైతే ఇగో కారం ఏది వేయకుండా ఉడకబెట్టిన noodles అయితే తీసుకున్నాం. మా చిన్న బాబు అయితే అసలు కారం అనేది తినడు, అందుకే ఆయనకైతే కారం లేకుండా కొన్ని పక్కకు పెట్టినా. మేము తింటా అంటే ఆయన చూస్తాడు కదా, అందుకే పాపం మళ్ళీ నాకు అవి కావాలి అవి కావాలని అంటాడు. అందుకే మస్తు కారం ఉంటాయి అవని ఇవైతే తీసి పక్కకు పెట్టిన. చాలా ఇప్పుడైతే ఫ్రై అయిపోయినాయి noodles, ఇవి తీసుకొని సర్వ్ చేసుకోవడం. ఇంకా ఇప్పుడైతే ప్లేట్లోకి తీసుకున్నాను నేను noodles ని. మీదికెళ్ళి ఉల్లి పరకలను కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే noodles అయితే రెడీ. తప్పకుండా మీరైతే ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే మా బాబుకైతే పెట్టాము, పెద్ద బాబుకు రమ్మని. ఇట్లా పట్టుకో.
తిను. మా పెద్ద బాబు అయితే ఇప్పుడు తింటాను, ఎట్లున్నదో చెప్తాడు. ఎట్లున్నా మంచిగా ఉన్నదా? మంచిగా ఉన్నదా? ఎప్పుడు చేసిన లెక్కనే ఉన్నదా? పోయి కట్టెల పొయ్యి మీద చేసిన, కొంచెం టేస్ట్ వేర్లే. నేను కూడా ఎట్లుందో చెప్తా. టేస్ట్ అయితే బాగున్నది. ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము చేసిన వీడియో ఎట్లా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.